మెదక్ జిల్లాలో వైద్య ప్రమాణాలు ఇరవై నాలుగు గంటలు మెరుగు పరిచేందుకు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ శనివారం తెల్లవారుజామున ఒంటిగంట నుండి మూడు గంటల వరకు నర్సాపూర్ ఏరియా ఆసుపత్రి, కౌడిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ప్రజారోగ్యాన్ని పరిరక్షిస్తూ వైద్యాన్ని పేదలకు అతి చేరువలోకి తెస్తూ పటిష్ట చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఏరియా ఆసుపత్రిలోని అత్యవసర చికిత్సా విభాగం, ఇన్ పేషెంట్ వార్డ్, ఔషధాలను నిలువ ఉంచిన డ్రగ్ స్టోర్ తదితర విభాగాలను పరిశీలించడం జరిగిందని, మెదక్ జిల్లా వైద్య ఆరోగ్యశాఖ పనితీరు రాత్రి వేళలో కూడా ఆదర్శంగా ఉందని, వైద్యాధికారులు సిబ్బంది అందరూ అందుబాటులో ఉంటూ విధులను క్రమశిక్షణగా నిర్వహిస్తున్నారని చెప్పారు. సిబ్బంది హాజరు పట్టికను తనిఖీ చేసి, అలాగే రోగులతో మాట్లాడి వారికి రాత్రి వేళలో అందుతున్న సదుపాయాలు, వారి ఆరోగ్యం గురించి ఆరా తీసినట్లు వివరించారు. జిల్లా కలెక్టర్ నర్సాపూర్ ఏరియా ఆసుపత్రిలో రాత్రి పూట అందుబాటులో ఉన్న వైద్యులు మరియు సేవలను పరిశీలిస్తుండగా, సుమారు రెండు గంటల సమయంలో నూట ఎనిమిది వాహనంలో ఆవంచ గ్రామానికి చెందిన మహిళా పురిటి నొప్పులతో రావడం జరిగిందని, ఆ మహిళకు ఆసుపత్రి వైద్య సిబ్బంది తక్షణమే స్పందించి సాధారణ కాన్పు చేసి తల్లి బిడ్డలను సురక్షితంగా ఉంచడం హర్షణీయమని కొనియాడారు. అదే విధంగా సుమారు ఉదయం మూడు గంటల సమయంలో కౌడిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేయగా, ఆ సమయంలో కూడా వైద్య సిబ్బంది అందుబాటులో ఉండటం చూసి హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోనే మెదక్ జిల్లా వైద్య సేవలలో మొదటి స్థానంలో నిలబెట్టడానికి వైద్యశాఖలోని అన్ని విభాగాలు కృషి చేస్తున్నాయని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట వైద్యాధికారులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.